నంద్యాల పట్టణం పద్మావతి నగర్లోని ఎల్కేఆర్ గ్లోబల్ స్కూల్ నందు ప్రీ ప్రైమరీ విద్యార్థుల చేత ఆర్ట్ ఎగ్జిబిషన్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ సంజీవ, డాక్టర్ శ్యామల మరియు పాఠశాల డైరెక్టర్ కళ్యాణ్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీసేందుకు ఇటువంటి ఆర్ట్ ఎగ్జిబిషన్ దోహదం చేస్తుందని తెలిపారు. మారుతున్న కాలానికి అనుగుణంగా విద్యార్థులను ముందుకు తీసుకెళ్లడానికి, వారిని అన్ని రంగాల్లో నైపుణ్యత సాధించేందుకు ఇటువంటి కార్యక్రమాలు సహకారంగా ఉంటాయని పేర్కొన్నారు. కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు ఎల్కేఆర్ గ్లోబల్ స్కూల్లో art exhibition by pre primary, so ఇది హోస్ట్ చేస్తున్నాము స్కూల్లో. So we have almost three forty art exhibits. So most of the art exhibits are done by our kids with their you know parents' help. So చాలా బ్యూటిఫుల్గా, అంత చిన్న పిల్లలు ఇంత బ్యూటిఫుల్గా క్రియేటివ్ ఆర్ట్ చేయడం అనేది with their parents' help, so very very good thing. So multiple intelligence లో ఆర్ట్ అనేది కూడా ఒక intelligence. So we every event that we do, వాళ్ళలో ఉన్న కళని ఏదో ఒక దాన్ని బయటికి తీసుకొని రావాలన్నదే ప్రయత్నం. సో ఎవ్రీ ఈవెంట్ లో ఏదో ఒకటి, లైక్ ఫుడ్ ఫెస్టివల్లో ఫుడ్ కి సంబంధించిన ఆర్ట్ తీసుకొని రావడం, తర్వాత ఇక్కడ ఏంటంటే ఆర్ట్ గురించి వాళ్ళ కళ అంటే ఎంత ప్రాపర్ గా వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోయి, వాళ్ళ పేరెంట్స్ ని ఇన్వాల్వ్ చేసి, at the same time teachers involvement తో చాలా బ్యూటిఫుల్ గా ఆర్గనైజ్ చేశారు. వెరీ హ్యాపీ. అండ్ ఏదో ఈవెంట్ చేయాలని కాకుండా ఫుల్ ఇన్వాల్వ్మెంట్ తో our total staff, L K R teachers కానీ, principal sir, coordinator and all other staff full involvement తో అండ్ పేరెంట్స్ ని కూడా ఇన్వాల్వ్ చేస్తూ, I think there are lot of puzzles and arts that they have suppose to do. So అది చేస్తూ అందరినీ ఒక మంచి ఎంటర్టైన్మెంట్ వేలో, అలానే ఒక మంచి ఎడ్యుకేషన్ సంబంధించినది కూడా నేర్పిస్తూ సో చేయడం జరిగింది. అండ్ ఈ ఈవెంట్ కి ఆ, వచ్చిన our chief guest doctor Sanjeev గారు అండ్ డాక్టర్ శ్యామల గారు, thank you ma'am, thank you sir for being part of this program and and making this a very grand success.
So very happy అండి. సో అందరు పిల్లలకు ఆర్ట్ అనేది ఎంకరేజ్ చేయాలి. Education is definitely the primary thing. దాంతో పాటు ఆటలు కానీ, వాళ్ళకున్న ఆర్ట్ కానీ, డాన్స్ కానీ, సింగింగ్ కానీ అన్ని ఎంకరేజ్ చేయాలి అన్నదే మా మెయిన్ ఉద్దేశం.
It's very honor to uh, as a chief guest to come here. It's very uh, pleasure to me and to my husband also. And it's not a easy that it's uh, art is not a easy, and the students are creativity is uh, it's not a simple thing. And all the students who are primary, pre pre-primary students, uh, almost three hundred fifty students are uh, participated in art gallery, and uh, their creativity is uh, very uh, excellent, and uh, the students uses all the whatever their thoughts and they are implementing, and uh, with their parents and teachers help, and very uh, other students who are not participated, like they are helping to other each other students.
L K R global school international స్కూల్గా నంద్యాలలో ఒక మ- ప్రత్యేకమైన స్థానం ఉంది. ఒక ఇంటర్నేషనల్ స్కూల్గా చిన్నగా స్టార్ట్ అయిన తర్వాత కూడా ఒక అత్యుత్తమ అత్యుత్తమైన స్థానానికి చేరుకుంది. ఇప్పుడు నంద్యాలలో నెంబర్ వన్ స్కూల్ అనడంలో ప్రత్యేక అతిశయోక్తి ఏమీ లేదు. ఇక్కడ ఎల్కేఆర్ గ్లోబల్ స్కూల్లో ప్రతి ఒక్కటి కేర్ తీసుకుంటారు. ఇందులో మా పాప కూడా థర్డ్ స్టాండర్డ్ చదవడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ చూ- చూపించే కేర్ కానీ, స్టడీస్లో కానీ, ఆర్ట్స్ కానీ, ప్రతి ఒక్క విషయంలో కూడా, అన్నిట్లో, అన్ని రంగాలలో కూడా స్టూడెంట్స్ని ప్రత్యేకంగా తీర్చిదిద్దుతారు. ఈ ఈ సందర్భంగా మేము కూడా ఎల్ ఎల్కేఆర్ గ్లోబల్ స్కూల్లో ఆర్ట్ గ్యాలరీ ఫంక్షన్కి రావడం, మమ్మల్ని ఇన్వైట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. మేము కూడా పిల్లల్ని చూసిన తర్వాత మా పాప కూడా ఇక్కడే ఇదే ఆర్ట్ గ్యాలరీలో పార్టిసిపేట్ చేసింది. ఇది వరకు కూడా త్రీ ఫిఫ్టీ మెంబర్స్, చాలా మంది చిన్నపిల్లలు ప్రీ ప్రైమరీ నుంచి వచ్చి ఇక్కడ కూర్చొని, ఆర్ట్ గ్యాలరీలతో ఓపికగా కూర్చొని అన్ని రకాలుగా చేసుకొని రావడం అనేది నిజంగా గొప్ప విషయం. ఎల్కేఆర్ గ్లోబల్ స్కూల్ వారికి ధన్యవాదాలు. Thank you.